Babycorn pool Makhani Masala ఇది తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బేబీకార్న్ మఖనీ మసాలా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బేబీకార్న్ ముక్కలు ఒక కప్పు, ఫూల్ మఖనీ అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, టమాటా ముద్ద ఒక కప్పు, గరం మసాలా పొడి ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, పసుపు చిటికెడు, నూనె మూడు టేబుల్ స్పూన్లు, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా. కావాల్సిన పదార్థాలు ఏంటి చూసారు కదా రాజుగారు, తయారు చేసుకుందామా?
ఓకే అండి.
Baby corn full makhani masala.
So ముందుగా మనం ఫూల్ మకాని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి.
ఓకే
వేయించుకొని దీంట్లో వేసుకుంటాం మనం.
ఓకే అంటే ఇది రెగ్యులర్గా మనకి బయట దొరుకుతుందా అండి?
షాప్లో దొరుకుతుందండి.
షాప్స్లో దొరుకుతుంది. ఓకే, ఇవి కొంచెం క్రంచీగా అలా ఉంటాయి కదా, కొంచెం క్రిస్పీగా.
అవునండి. సో ఫ్రై చేయడం వల్ల కొంచెం టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది.
సో వీటిని మామూలుగా తెలుగులో ఏమంటారండి?
తామర గింజలండి. తామర పువ్వు పువ్వు తర్వాత సీడ్ ఫామ్ అవుతుంది.
తామర గింజలు. ఓకే,
సో ఇవి పఫ్డ్ అనమాట.
అండ్ ఇవి కొన్ని కొన్ని కర్రీస్కి యూస్ చేస్తుంటారు కదా, చపాతీ కాంబినేషన్లోకి అలా.
అవునండి,
సో కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుందా?
అవునండి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు.
అంటే కొంచెం పొడవుగా చీల్చి మనం వేసుకోవాలా?
అవునండి,
రాజుగారు, ఇవి ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా మనం చిట్కా చూద్దామా?
అవునండి, తప్పకుండా అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
జుట్టు మంచి కండిషన్లో ఉండడానికి ఇంట్లో చేసుకునే ఒక మంచి కండిషనర్, వంట నూనె ఇంకా తేనె రెండింటిని సమపాళ్ళలో కలుపుకొని జుట్టుకు పట్టించి ఆ తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే జుట్టు మంచి కండిషన్లో ఉంటుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, సో ఫ్రై అయిపోయినట్టునే.
అవునండి. సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే, మసాలా కదా, సో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా యాడ్ అవ్వాలి.
అవునండి, అవును. ఓకే, దీంతో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు అండి.
ఉప్పు కారం.
ధనియాల పొడి కూడా ఇక్కడే వేసుకుంటున్నాం.
టొమాటో పేస్ట్ అండి.
టొమాటో పేస్ట్ అంటే మనం ముక్కలుగా కాకుండా ఇలా పేస్ట్గా వేసుకుంటున్నాం.
అవునండి అవునండి, గ్రేవీ బేస్ ఇదే వస్తుంది మనకి.
ఓకే,
ఇది కొద్దిగా ఉడకాలండి మనకు.
కొంచెంసేపు ఉడకాల. ఇంకా ఈ ఫూల్ మఖనీతో ఏమేమి వెరైటీస్ చేసుకోవచ్చు రాజుగారు?
ఎక్కువగా మసాలా కర్రీస్ అవే చేస్తూ ఉంటారండి.
మసాలా కర్రీస్లోకే బాగుంటుంది ఇది.
అవునండి, అంటే డ్రైగా ఉంటుంది కదా పప్పుడుగా, సో ఇలా గ్రేవీలో మనం వేసేసుకుంటే ఆ గ్రేవీ కూడా అబ్జర్వ్ చేసేసి ఆ టేస్ట్ వస్తుంది దానికి.
ఓకే, కొంచెం సాఫ్ట్ అవుతుంది మనకి.
అవునండి. ఓకే అండి.
ఇంకా ఏమేమి యాడ్ చేసుకోవాలండి?
సో దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీకార్న్ ముక్కలు,
ఓకే,
ఫ్రై చేసిన పూల్ మక్కని
సో ఇవి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం. బేబీకార్న్ ఏమో ఉడికించి పెట్టుకున్నాం.
ఉడికించుకున్నాం. సో మసాలా ఫ్లేవర్స్ వాటికి పట్టేస్తే సరిపోతుంది.
ఓకే,
సో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి.
సో బేబీకార్న్ ముక్కలేమో పొడవుగా కట్ చేసుకున్నాం అండ్ ఫుల్ మఖని ఏమో రౌండ్గా ఉంటుంది కదా, సో బాగుంది చూడ్డానికి. సో అవన్నీ కూడా దానికి పడతాయి కదా, బేబీకార్న్కి ఇంకా ఫుల్ మఖనీకి.
అవునండి,
టొమాటో యాడ్ చేసుకున్నాం, దాంట్లో కుక్ అవుతుంది.
ఎస్
ఇంకా ధనియాల పొడి, అన్ని ఫ్లేవర్స్ ఇందులోనే యాడ్ చేసుకున్నట్టే.
అవునండి. సో ఒక రెండు నిమిషాలు మనకి ఉడికిపోతే సరిపోతుందండి.
ఓకే రాజుగారు చూద్దామా రెడీ అయిందో లేదో.
ఓకే అండి.
మంచి స్మెల్ వస్తుందండి.
ఓకే అండి. చివరగా గరం మసాలా పొడి,
ఓకే, మసాలా కాబట్టి ఇది మనం మసాలా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాం. ఇంకా దాంతోడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాల పొడి.
ధనియాల పొడి, కొత్తిమీర అండి. ఓకే అండి.
చక్కగా ఆయిల్ కూడా అలా పైకి అలా తేలుతుందండి.
అవునండి. డిష్ ఇస్తారా?
అంటే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకి కుక్ అయిపోయినట్టేనా ఇండికేషన్.
అది ఇండికేషన్ అండి మనకి.
ఓకే, సో ఇవి రెండేమో ఎల్లో కలర్లో ఉన్నాయండి, ఫుల్ మఖని అలాగే బేబీకార్న్. సో మనకి గ్రేవీ వచ్చేమో లైట్ రెడ్ కలర్లో ఉంది.
అవునండి. చివరగా ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ అండి.
వావ్.
ఓకే అండి, మసాలా కర్రీ రెడీ.
ఓకే అండి, చూస్తున్నారు కదా ఇక్కడ బేబీకార్న్ ఫూల్ మఖని మసాలా రెడీగా ఉంది.